Hero Varun Tej భార్య lavanya tripathi గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఇప్పుడు తెలుగు సినీ ఇండస్ట్రీలో టాప్ హీరోయిన్ లో ఒకరుగా నిలిచింది. ఈ సొట్టబుగ్గల బ్యూటీ ఎన్నో సినిమాల్లో నటించి చివరికి ఎవరు ఊహించని విధంగా mega హీరోలతో ప్రేమలో పడి వివాహం చేసుకుంది. mega ప్రిన్స్ వరుణ్ తేజ్ తో కొన్నాళ్లు ప్రేమాయణం నడిపి ఆ తరువాత పెళ్లి చేసుకుని సినిమాలకు కాస్త బ్రేక్ ఇచ్చింది. ఇక పెళ్ళై ఏడాది పైగా అవుతున్న ఆమె మూవీస్ జోలికి పోలేదు. పైగా కోడలు అయ్యాక లావణ్య పూర్తిగా ఇంటికే పరిమితం అయ్యింది. దీంతో చాలా మంది ఆమె ఇకపై సినిమాలు చేస్తుందా లేదా అనే అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. ఈ నేపథ్యంలో వారి అనుమానాలకు లావణ్య చెక్ పెట్టింది. lavanya tripathi మెయిన్ రోల్ లో ఒక సినిమా మొదలు పెట్టింది. సోమవారం ఆ చిత్రాన్ని మేకర్స్ అనౌన్స్ చేశారు. భీమిలి కబడ్డీ జట్టు ఎస్ఎంఎస్ సినిమాలకు దర్శకత్వం వహించిన దర్శకుడు తాతనేని సత్య తెరకెక్కిస్తున్నారు. ఇక ఈ సినిమాకి సతీ లీలావతి అనే టైటిల్ ను మేకర్స్ ఫిక్స్ చేశారు. ఈ సినిమాకి సంబంధించిన పూజా కార్యక్రమం రామోజీ ఫిలిం సిటీలోని సంఘీ హౌస్ లో జరిగాయి. అంతేకాదు, ఈ కథను వరుణ్ తేజ్ సెలెక్ట్ చేసినట్టు తెలుస్తోంది. తన సినిమాల్లో ఎంతో బిజీగా ఉన్నప్పటికీ ఈ వేడుకల్లో మూవీ యూనిట్ తో పాటు భర్త mega హీరో వరుణ్ తేజ్ కూడా పాల్గొన్నారు. దీంతో mega అభిమానులు కూడా ఫుల్ ఖుషి అవుతున్నారు. ఈ సినిమాలో మలయాళ నటుడు దేవ్ మోహన్, lavanya tripathi ప్రధాన పాత్రలో నటిస్తున్నారు. దుర్గాదేవి పిక్చర్స్, ట్రియో స్టూడియోస్ పథకంపై ఈ సినిమాను మోహన్ బాబు ఎం, రాజేష్ టి సంయుక్తంగా నిర్మిస్తున్నారు. మరి ఈ చిత్రంలో లావణ్యకు హిట్ కొడుతుందో లేదో చూడాలి మరి. దీనికి మిక్కీ జే మేయర్ సంగీతాన్ని అందిస్తున్నారు.